Hello friends, welcome back to Manju's astro world. ఈరోజు నేను మీకు జూలై మంత్లీ రీడింగ్స్ చేయబోతున్నాను. ఫస్ట్ మనకి మూడు రకాల మైండ్ ఉంటుంది: conscious mind, sub conscious, unconscious. ఇప్పుడు కాన్షియస్లో మీకు పైన తెలిసేది మీరు ఏం చూస్తున్నారో వాటి గురించి మీకు కొంచెం అవేర్నెస్ ఉంటుంది. అదే సబ్ కాన్షియస్లో మీరు పక్క రోజు ఏం చేశారు, పోయిన సంవత్సరం ఈరోజు ఏం చేశారు, ఇవన్నీ గుర్తుపెట్టుకునే కెపాసిటీ మీ సబ్ కాన్షియస్ మైండ్కి ఉంది. అలాగా మీ మనసు లోపల ఏముందో అదే మీరు బయటికి మీ మీ లైఫ్ అలాగే క్రియేట్ అవుతూ ఉంటుంది. మీరు నెగిటివ్గా థింక్ చేస్తే నెగిటివ్గా, పాజిటివ్గా థింక్ చేస్తే పాజిటివ్గా మీ లైఫ్ క్రియేట్ అవుతూ ఉంటుంది. సో మీరు అందుకనే ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించాలి. మీ లోపల మీరు ఏ విధంగా ఆలోచిస్తా, మీ బిలీఫ్ సిస్టమ్ ఎలా ఉంటుందో మీ జీవితం అలా ఉంటుంది. నా జీవితంలో నేను ఇది సాధించగలను అని మీరు గాఢంగా నమ్మితే తప్పకుండా మీ జీవితంలో మీరు అనుకున్నది సాధిస్తారు. ఓకే, ఈరోజు ఫస్ట్ మిధున రాశి లేదా మిధున లగ్నం వాళ్ళకి జూలై మంత్లీ రీడింగ్ చెప్పబోతున్నాను. జూలై మంత్లో మీ హెల్త్ ఎలా ఉంటుంది, మీ ఫ్యామిలీ మీ హెల్త్ ఎలా ఉంటుంది, మిధున రాశి లేదా మిధున లగ్నం వాళ్ళకి మీ family life and brother and సిస్టర్తో మీ ఎలా ఉంటుంది వాళ్ళ పరిస్థితి, మీ మదర్స్ హెల్త్ అండ్ మీ lover or kids and day to day life, life partner place, mother in law, father's place, me work place, మీ లాభాలు, ఖర్చులు. హెల్త్ ఎలా ఉంటుంది? హెల్త్ బాగుంటుంది. మీరు ఏదో ఒక దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నారు అండ్ మీరు దేనికోసమైతే వెయిట్ చేస్తున్నారో అది మీకు దొరుకుతుంది. మీకు ఇంట్లో పరిస్థితి ఎలా ఉంది? సాడ్గా ఉంటారు, కొంచెం డిప్రెషన్గా ఉంటారు, ఏదో ఒక విషయంగా ఆలోచిస్తూ ఉంటారు. And me brother and sister money మేకింగ్లో బిజీగా ఉన్నారు, వాళ్ళని వాళ్ళు కాపాడుకుంటూ ఉన్నారు, పొసెసివ్గా ఉన్నారు. అండ్ మీ మదర్ మీ దగ్గరకు వచ్చేదానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు.
Me kids are lover వాళ్ళ లైఫ్లో న్యూ బిగినింగ్ అవుతుంది, వాళ్ళ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. బాగా వాళ్ళ అంటే జాబ్ కోసం మీ కిడ్స్ ఎదురు చూస్తూ ఉంటే వాళ్ళకి జాబ్ వస్తుంది. మ్యారేజ్ కానీ వాళ్ళకి మ్యారేజ్ ఫిక్స్ అవుతుంది. అన్నీ వాళ్ళు ఏమనుకుంటే అది జరుగుతుంది ఈ మంత్లో. Super. And day to day లైఫ్లో మీరు ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు మీకు అర్థం కాకుండా ఉంటుంది. అండ్ మీ లైఫ్ పార్ట్నర్ మీ లైఫ్ పార్ట్నర్కి ఏదో ఒక ఆఫర్ వస్తుంది. మీ మదర్ ఇన్ లా తన డీపర్ ఎమోషన్ మీతో షేర్ చేసుకుంటారు. మీ ఫాదర్ ఏమైనా హెల్త్ ఇష్యూస్ రావచ్చు మీ ఫాదర్కి. అండ్ మీరు వర్క్ ప్లేస్లో స్టక్ అయిపోయి ఉంటారు. ఏదో ఒక విషయంగా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తూ ఉంటారు. మీరు వర్క్ చేసే ప్లేస్లో ఏదో ఒక ఇష్యూ రావచ్చు, దానివల్ల మీరు స్టక్ అయిపోతారు. అండ్ మీ లాభాలు మీ లాభాలు వస్తాయి, కానీ మీరు కంపేర్ చేస్తూ ఉంటారు. మీరు ఇప్పుడు వచ్చిన దానికంటే మనకి ఇంత లాభాలు వచ్చే, మనం చేస్తున్న పనికి తగ్గ లాభాలు వస్తున్నాయా లేదా అని అనుకుంటా ఉన్నారు. ఇంకా లాభాలు రావాలి, మనం అనుకున్నది రాలేదని వెయిట్ చేస్తూ ఉంటారు. అండ్ ఖర్చులు బాగా ప్లాన్ వేసి ఖర్చు పెడతారు, జాలీగా హ్యాపీగా ఖర్చు పెడతారు. మంచిగా షాపింగ్ చేసుకుంటారు, మీకు కావాల్సిందే కంఫర్ట్స్ అంతా తెచ్చుకుంటారు. ఓకే ఓకే మిధున రాశి వాళ్ళు హెల్త్ బాగానే ఉంటుంది. ఏదో ఒక విషయంగా మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళు వాటిలోంచి బయటపడాలనుకుంటూ ఉంటారు. అండ్ మీ ఇంట్లో పరిస్థితి కొంచెం కొంచెం సాడ్గా ఉంటారు. ఏదో ఒకటి మిస్ అయినట్లుగా ఉంటుంది మీకు. అండ్ మీ బ్రదర్ అండ్ సిస్టర్ కొంచెం పొసెసివ్గా ఉంటారు. వాళ్ళ వాళ్ళ గురించి వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. మీ గురించి పట్టించుకోవడం దానికి వాళ్ళకి టైం ఉండదు. అండ్ మీ మదర్ వచ్చి మీ దగ్గరికి రావాలని ప్లాన్ వేస్తూ ఉన్నారు. అండ్ మీ కిడ్స్ are లవర్కి వచ్చి వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఏం కోరుకుందో అది అచీవ్ చేస్తారు. డే టు డే లైఫ్లో మీరు జగిల్ అవుతూ ఉంటారు రెండు విషయాల మధ్య. మీ మా లైఫ్ పార్ట్నర్కి ఒక ఆఫర్ వస్తుంది. మీ మదర్ ఇన్ లా తన డీపర్ ఎమోషన్స్ మీద షేర్ చేసుకోవాలనుకుంటారు. మీ ఫాదర్కి హెల్త్ ఇష్యూస్ రావచ్చు. అండ్ వర్క్ ప్లేస్లో మీరు చాలా స్టక్ అయిపోతారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ దాని గురించి ఆలోచిస్తారు. అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి కదా. కొందరు మీ గురించి గాసిప్స్ క్రియేట్ చేసి మీ బాస్తో చెప్పొచ్చు, లేకపోతే సడన్గా మీకు జాబ్ పోవచ్చు, ఏదో సంథింగ్ అలాంటిది జరిగి మీరు దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. అందుకే ఇంట్లో కూడా మీరు సాడ్గా ఉంటారు. మీరు అనుకున్న లాభాలు రా రాకపోవచ్చు, దానికోసం మీరు వెయిట్ చేస్తారు. కానీ వచ్చిన లాభాలతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఓకే, కొందరు ట్రావెల్ ట్రావెల్కి కూడా ఖర్చు పెట్టచ్చు మిధున రాశి వాళ్ళు. ఇప్పుడు మిధున రాశి ఆరు మిధున లగ్నం వాళ్ళకి first ten days, second ten days, third ten days ఏం జరుగుతుందో చూద్దాం. మిధున రాశి ఆరు మిధున లగ్నం వాళ్ళకి first ten days, second ten days, first ten days, second ten days, third ten days. Major arcana, minor arcana. Wow, first ten డేస్లో మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. హ్యాపీగా ఉంటారు. మీ లైఫ్లో బ్రైట్నెస్ వస్తుంది. మీరు ఏది కోరుకుంటారో అది జరుగుతుంది. సన్ కార్డ్ వచ్చింది. మీరు ప్లాన్ వేస్తూ ఉంటారు. మేబీ వేరే ప్లేస్కి షిఫ్ట్ కావటము, ఫారెన్కి వెళ్ళాలనుకోవడము, ఏదో ఒకటి ప్లాన్ వేస్తూ ఉంటారు. ఫస్ట్ టెన్ డేస్లో మీ వర్క్లో ఫుల్ బిజీగా ఉంటారు, డెడికేషన్గా వర్క్ చేస్తూ ఉంటారు. సెకండ్ టెన్ డేస్ మీ లైఫ్లో న్యూ బిగినింగ్ అవుతుంది. మీరు చాలా కంఫర్ట్ జోన్లో ఉంటారు. సెకండ్ టెన్ డేస్లో ఏదో న్యూ బిగినింగ్ అవుతుంది. అన్ని మంచి కార్డ్స్ వస్తున్నాయి మేజర్ అర్కానాలో. సెకండ్ టెన్ డేస్లో ఎవరో మీకు ఎవరో మీ లైఫ్లో నుంచి పారిపోతున్నారు. అంటే మీకు ద్రోహం చేయొచ్చు, నమ్మకద్రోహం చేయొచ్చు ఎవరన్నా, లేదా మీరు ఎవరికీ తెలియకుండా ఒక రహస్యమైన పని చేస్తుంటే అది బయటపడచ్చు. వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకుంటున్నారు. ఈ కాన్ఫ్లిక్ట్లో నుంచి బయట వచ్చేదానికి వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకుంటారు మీరు సెకండ్ టెన్ డేస్లో. అండ్ థర్డ్ టెన్ డేస్ ఏదో మనసులో బాధపడతా ఉన్నారు. ఇలాంటి విషయం ఎవరో మీకు నమ్మకద్రోహం చేశారని మనసులో బాధపడతా ఉన్నారు థర్డ్ టెన్ డేస్లో. అండ్ మీరు చిన్న చిన్న విషయాలు కొంచెం అవేర్గా ఉండాలి. చాలా అంటే ఒక అథారిటీ ఫిగర్గా ఉంటారు. అందరి మీద ఒక అధికారం చేస్తూ ఉంటారు. అందరి అందరినీ పట్టించుకుంటూ ఉంటారు. అంటే అందరూ వాళ్ళ వాళ్ళ పనులు కరెక్ట్గా చేస్తున్నారా లేదా అని మీరు పట్టించుకుంటుంటారు. అన్ మీరు ఒక కమాండింగ్ స్టేజ్లో ఉంటారు. ఎవరన్నా మిస్ అవబోతున్నారు థర్డ్ టెన్ డేస్లో. ఎవరన్నా మిస్ అవుతారు మీరు థర్డ్ టెన్ డేస్లో. Missing energy.
కార్డ్స్లో మీ ఎనర్జీ ఎలా ఉందో చూస్తాం. మిధున రాశి ఆర్ మిథున లగ్నం వాళ్ళకి oracle cards. First chakra archangel Michael. మీరు మీ మూలాధార చక్రం బ్యాలెన్స్గా పెట్టుకోవాలి. మీ మనసు స్థిరంగా లేకపోతే red colour dress, red colour food అలా తీసుకోవాలి. రెడ్ కలర్ ఎక్కువ చూస్తూ ఉండాలి. బాగా మెడిటేషన్ చేయాలి. దాని బీజాక్షరం పఠిస్తూ ఉండాలి. మీరు యూట్యూబ్లో చూసారంటే మూలాధార చక్రం బీజాక్షరం అనేస్తే వచ్చేస్తుంది, ఆ మంత్రం వచ్చేస్తుంది. దాన్ని జపం చేసుకుంటూ ఉండండి. ఓవర్గా థింక్ చేస్తూ ఉంటారు మీరు. చిన్న విషయాన్ని పెద్దదిగా చేసుకో ఓవర్గా థింక్ చేస్తారు. మీకు జర్నీ ఉంటుంది, ప్రయాణం అనేది ఉంటుంది. మిధున రాశి వాళ్ళకి జూలై మంత్లో ప్రయాణం వస్తుంది. లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయొచ్చు. అండ్ మీకు angels message, the answer is yes, angels protection మీకుంది. ఫర్గివ్నెస్, మిమ్మల్ని మీరు క్షమించుకోండి, అపరాధ భావం నుంచి బయటకు వచ్చేయండి. ఇన్ the near future మీరు కోరుకున్న పార్ట్నర్తో మీరు కలిసి జీవిస్తారు. Okay okay friends, this the reading for Gemini people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నా కామెంట్స్లో పెట్టండి. Thank you.